గుడ్ మార్నింగ్ అండి. సో నేను ఈరోజు మీకు సో గ్రూప్ టూలో సో పేపర్ త్రీలో చాప్టర్ ఫోర్లో ఉన్నటువంటి ఇండియన్ ప్లానింగ్ అండ్ నీతి ఆయోగ్లో దాదాపుగా ఈ నీతి ఆయోగ్ గురించి so two to four marks వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సో మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి అత్యంత అంబిషియస్ ప్రోగ్రామ్స్లో ఈ నీతి ఆయోగ్ అనేటువంటిది ఒకటి. సో ఖచ్చితంగా దీని యొక్క కూర్పు పైన కానీ, దీని యొక్క విధి విధానాలపైన కానీ, లేకపోతే దీన్ని స్టార్ట్ చేయడానికి సంబంధించి దీని అనుకున్న బ్యాక్గ్రౌండ్లో కానీ, లేకపోతే ప్లానింగ్ కమిషన్కు నీతి ఆయోగ్ ఉన్న తేడాలలో కానీ ఏదో ఒక రకంగా ఖచ్చితంగా రెండు నుండి నాలుగు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది నీతి ఆయోగ్ అనేది చాలా ఇంపార్టెంట్ చాప్టర్. సో దీనికి సంబంధించి NITI Aayog National Institution for Transforming in Transforming India India Aayog అనే దానికి ఒక సంక్షిప్త రూపము. ఓకే, సో నీతి ఆయోగ్ అనేది ఒక అబ్రివియేషన్ ఇది. సో నీతి ఆయోగ్ కంటే ముందు మనకు ప్లానింగ్ కమిషన్ ఉండేది. ప్లానింగ్ కమిషన్ చేసిన ప్లాన్లను యాక్సెప్ట్ చేయడానికి ఎన్డీసీ అనే ఒక సంస్థ ఉండేది మనకు. సో దాన్ని నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ అంటారు. ఓకే, ఈ ఎన్డీసీ యాక్సెప్ట్ చేసిన దాన్ని దేశం మొత్తం మీద ఒక ప్లాన్ యాక్సెప్ట్ చేయడానికి ఈ ప్లానింగ్ కమిషన్ కానీ నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ కానీ కృషి చేసేది. కానీ ఈ అరవై నాలుగు ఏళ్ళలో ఉన్న ఈ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాను ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది? అసలు ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసిన తప్పేంటి? ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఉన్న లోపాలేంటి? దీనిపైన ఉన్న విమర్శ ఏంటి? నీతి ఆయోగ్కు ప్లానింగ్ కమిషన్కు ఉన్న తేడా ఏంది? అసలు నీతి ఆయోగ్ ఖచ్చితంగా ప్లానింగ్ కమిషన్ చేసినటువంటి తప్పులన్నింటిని సరిదిద్దగలుగుతుందా? అసలు నీతి ఆయోగ్ నిజంగా ఒక రివల్యూషనరీ ఇన్స్టిట్యూషన్? నీతి ఆయోగ్ వల్ల జరిగే పనులేంటి? అసలు నీతి ఆయోగ్కు ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇండియాకున్న ప్రధానమైన భేదాలు ఏంటి? దాని యొక్క విధి విధానాలు ఉన్న తేడాలు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. సో ఈ అరవై నాలుగు ఏళ్ళలో అసలు ఈ అరవై నాలుగు ఏళ్ళలో ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేసింది? అసలు ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద ఉన్న విమర్శలు ఏంటి ప్రధానంగా? సో నీతి ఆయోగం తీసుకురావడానికి ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద చాలా విమర్శలు ఉన్నాయి. ఇప్పటివరకు ఏమైందంటే ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, చట్టబద్ధ సంస్థ కూడా కాదు, కేవలం కార్యనిర్వాహక వ్యవస్థ జారీ చేసిన ఒక తీర్మానం మాత్రమే. అంటే రాజ్యాంగబద్ధ సంస్థ అంటే ఏంటి ఇక్కడ? రాజ్యాంగబద్ధ సంస్థ అంటే పార్ల కాన్స్టిట్యూషన్లో దానికి ఒక ఆర్టికల్ ఉంటుంది. According to that article so ఆ ఇన్స్టిట్యూషన్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. ఆ ఆ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన విధి విధానాలు, ఆ ఇన్స్టిట్యూషన్ ఎట్లా ఎన్నుకోవాలి, ఆ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన కూర్పు ఏంటి, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. అట్లాంటి సంస్థని రాజ్యాంగ సంస్థ అంటారు. సపోజ్ ఫినాన్స్ కమిషన్ ఉంది, ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం ఫినాన్స్ కమిషన్ ఏర్పరుస్తారు. దీన్ని రాష్ట్రపతి ఏర్పరుస్తాడు. సో ఐదేళ్ళ కానీ ఐదేళ్ల కంటే ముందు కానీ ఈ ఫినాన్స్ కమిషన్ ఏర్పరుస్తారు. ఫినాన్స్ కమిషన్ అనేది రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వానికి మధ్యన నిధులను అంటే ట్యాక్సబుల్ నిధులను ఎలా పంపిణీ చేయాలనో చూసుకుంటుంది. ఇంకా ఏదైనా విధి విధానాలు ప్రెసిడెంట్ కనుక ఇస్తే వాటి విధి విధానాలకు సంబంధించిన అంశాలను కూడా ఈ ఫినాన్స్ కమిషన్ చూస్తుంది. ఇట్లా ఒక పర్టికులర్ ఒక స్పెసిఫిక్ థింగ్స్ అనేది కాన్స్టిట్యూషన్లో ఉంటే దాన్ని కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్ అని అంటాం, దాన్ని రాజ్యాంగబద్ధ సంస్థ అని అంటాం. చట్టబద్ధ సంస్థ అంటే ఏంటి? దాన్నే స్టాట్యూటరీ ఇన్స్టిట్యూషన్ అని అంటాం ఇంగ్లీష్లో. చట్టబద్ధ సంస్థ అంటే పార్లమెంట్ కానీ రాష్ట్ర శాసనసభ కానీ ఏదైనా ఒక చట్టాన్ని చేసి మేము ఇలాంటి చట్ట మేము ఇలాంటి ఇన్స్టిట్యూషన్ ఏర్పరుస్తున్నామని ఒక చట్టం చేసి ఏర్పరిస్తే దాన్ని చట్టబద్ధ సంస్థ అంటాము. So national human rights commission కానీ, నేషనల్ ఉమెన్ కమిషన్ కానీ, ఇవన్నీ ఆర్టీఐ కానీ, నేషనల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కానీ, ఇవన్నీ చట్టబద్ధ సంస్థలు మాత్రమే. రాజ్యాంగబద్ధ సంస్థలు వచ్చేసి సో యూపీఎస్సి కానీ, ఫినాన్స్ కమిషన్ కానీ, ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, సిఏజీ కానీ, ఇవన్నీ రాజ్యాంగబద్ధ సంస్థలు అంటారు. చట్టబద్ధ సంస్థలు అంటే national human rights commission, women's commission, children commission and information commission, ఇవన్నీ చట్టబద్ధ సంస్థల కిందకి వస్తాయి. సో ప్లానింగ్ కమిషన్ అనేది చట్టబద్ధ సంస్థ కాదు, రాజ్యాంగబద్ధ సంస్థ కాదు. మరి ఎలాంటి సంస్థ ఇది? ఒక కార్యనిర్వాహక సంఘం. అంటే క్యాబినెట్ ఒక రిజల్యూషన్ తీసుకొని దీన్ని ఏర్పరిచిన ఒక చిన్న సంస్థ మాత్రమే. కాబట్టి ఇది చేసిన ఏ పనులకు కూడా ఎలాంటి సాధికారిత కానీ, ఎలాంటి రాజ్యాంగబద్ధమైన రెస్పాన్సిబిలిటీ కానీ దీనికి ఉండదు అనేది ఒక విమర్శ దీనిపైన ఉంది. అదేవిధంగా రెండు వందల ఎనభై ప్రకారం ఏర్పడినటువంటి ఫినాన్స్ కమిషన్ యొక్క విధులను కూడా ఇది శాసించే స్థాయికి వెళ్ళిపోయింది. అంటే ఒక రాజ్యాంగబద్ధ సంస్థను ఒక రాజ్యాంగ బద్ధత లేని ఒక వేరే సంస్థ వచ్చేసి శాసించడం అనేది ఎవరికి నచ్చలేదు. నెక్స్ట్, కేవలం సలహా సంఘంలో ప్రవర్తించకుండా అన్ని తానే అందరి అధికారాల్లో కోత పెడుతూ అన్ని తానే శాసించడం మొదలుపెట్టింది ఈ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా. దానివల్ల వేరే వేరే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, వేరే వేరే రాజ్యాంగబద్ధ సంస్థల్లో ఉన్న వాళ్ళు దీనిపైన అభ్యంతరాలు చెప్పడం స్టార్ట్ చేశారు. ఇంకా రెండు వేల ఐదు నుండి రెండు వేల ఏడు మధ్యలో వచ్చిన వృద్ధి తొమ్మిది శాతం అయితే రెండు వేల పదకొండవ ప్రణాళికలో ఎనిమిది రెండు ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి వచ్చింది. అది కేవలం అమెరికాలో వచ్చిన ఆర్థిక మాంద్యం, సబ్ప్రైమ్ క్రైసిస్ వల్లనే వచ్చింది తప్ప ఇదే కాలంలో ప్రపంచంలో అన్ని దేశాలు అన్ని అన్ని దేశాలు అభివృద్ధి చెందినాయి. కానీ ప్లానింగ్ కమిషన్ చేసినటువంటి స్ట్రాటజీస్ వల్ల మాత్రం ఈ తొమ్మిది శాతం వృద్ధి రాలేదన్నది మాత్రం అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, నిర్మాణాత్మక ప్రణాళికలను ఉపయోగించి పేదరికాన్ని తగ్గించాల్సిన ప్రణాళిక సంఘం ఏం చేసిందంటే పేదరికాన్ని కొలిచే పద్ధతుల్లో మార్పులు చేసింది. అంటే ఇంతకుముందు ముప్పై రూపాయలు కనుక సంపాదించలేని స్థితిలో ఎవరైనా ఉంటే వాళ్ళని పేదలుగా పరిగణించారు, పరిగణించేవారు కాదు. కానీ ఇప్పుడు ఏం చేసింది టెండూల్కర్ కమిటీ వల్ల కేవలం ఇరవై మూడు రూపాయలు కూడా సంపాదించలేని వాళ్ళని పేదరికం, అంటే ఇరవై మూడు రూపాయలకు మనకు టిఫిన్ కూడా రాదు, అంటే బ్రేక్ఫాస్ట్ కూడా రాదు. అట్లాంటి లెక్కలలో తేడాలను చూపి ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క నంబర్స్ ఇవ్వడం వల్ల ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద చాలా విమర్శ వచ్చింది. నెక్స్ట్, ఏదైనా ఒక రాష్ట్రం ప్రణాళిక సంఘం ఇచ్చే లక్ష్యాలను చేరుకోకపోతే ఆ రాష్ట్రాలను ఆక్షేపించే అధికారం కానీ ప్రణాళిక సంఘానికి లేదు. ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అధికారం కూడా ప్రణాళిక సంఘానికి ఏ అధికారం కూడా లేదు. అందువల్ల ఇది ఇచ్చిన ప్రణాళికలను ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయకపోవడంతో దాన్ని ఏం చేయాలనో పాల్పోలేని స్థితిలో ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉండే. నెక్స్ట్, అరవై నాలుగేళ్లలో భూ సంస్కరణలను అమలు చేయకపోయింది. అరవై నాలుగేళ్ళలో ఇప్పటి వరకు ఒక కన్స్ట్రక్ట్ స్టిల్ రెండు వేల పదమూడు యాక్ట్ కానీ, రెండు వేల పద్నాలుగులో వచ్చిన అమెండ్మెంట్ కానీ, రెండు వేల పదిహేనులో వచ్చిన అమెండ్మెంట్ కానీ ప్రతిదీ భూ సంస్కరణలకు సంబంధించి కాంట్రవర్షియల్ థింగ్సే ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు కూడా ఒక కన్స్ట్రక్టివ్ ప్లానింగ్ మాత్రం ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా చేయలేకపోయింది. Next planning commission of India ఎప్పుడు ఒక తాత్కాలిక ఐఏఎస్లతో, కొద్దిమంది టెక్నీషియన్స్తో అండ్ ఇంటర్నేషనల్ చే అది కొద్దిమంది నిపుణులతో మాత్రమే ఉండేది. కానీ ఏ రోజు కూడా ఇది ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో మంచి టెక్నీషియన్ తీసుకొచ్చి దీర్ఘకాలికంగా ఎవరిని నియమించుకోలేదు. రెండేళ్ళు ఒక ఐఏఎస్ ఉంటాడు, మళ్ళీ పోతాడు, ఇంకొక ఐఏఎస్ వస్తాడు. ఇట్లా ఒక ఒక పర్టికులర్ అధికారిని ఇప్పుడు ఆధార్ కార్డుకు నందన్ నీలేకని నియమించినట్టు, శ్యామ్ పిట్రోడా నాలెడ్జ్ కమిషన్కి నియమించినట్టు, ఇట్లా ఒక పర్టికులర్ అధికారిని నియమించి ఈ ప్లానింగ్ను పర్యవేక్షించిన సందర్భాలు మాత్రం ఎక్కడ లేవు. నెక్స్ట్ వివిధ ఎన్జిఓలకు ఎక్కువ స్థాయిని ఇవ్వడం వల్ల సో ఆ రాష్ట్రాలు ఆ ఎన్జిఓల మాట వినలేక ఆ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేయలేక ఒక సందిగ్ధంలో ఉండే పరిస్థితి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సంభవించింది. నెక్స్ట్ ఇంకా ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి కానీ ప్రాజెక్ట్ మానిటరింగ్ థింగ్స్లో కానీ ఎక్కువ సంస్థలు వచ్చేసి ఎక్కువ మంది నిపుణులు అయిపోయి ఒకే విషయం మీద ఎలాంటి క్లారిఫికేషన్ రాకుండా మరి ఏ పని చేయకుండా ఎవరికి వారు యమునా తీరి అన్నట్టు తయారైంది ఈ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా పరిస్థితి. సో ఫైవ్ అం పై అంశాలన్నింటిని దృష్టిలో పెట్టుకుని ప్రధాని నరేంద్ర మోడీ ప్రణాళిక సంఘంపై రద్దు రద్దుపై నిర్ణయం తీసుకున్నాడు. సో ప్రణాళిక సంఘం విధులకు NITI AYOG విధులకు అసలు తేడా ఏంది, అసలు అదేం చేస్తుంది ఇదేం చేస్తుంది అని ఒకసారి మనం గమనిస్తే ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది, ప్రణాళికలను తయారు చేస్తుంది, పంచవర్ష ప్రణాళికలను తయారు చేస్తుంది. సో ఇప్పటివరకు మనం పన్నెండు పంచవర్ష ప్రణాళికలను చూసాం. సో ఇది రెండు రకాల విధులను నిర్ణయిస్తుంది. ఒకటి కేంద్ర పథకాలకు ఎంత మొత్తంలో రాయితీ ఇవ్వాలో ఆయా రాష్ట్రాల స్థాయిని బట్టి నిర్ణయిస్తుంది. అంటే మీరు ఫోర్టీన్త్ ఫినాన్స్ కమిషన్ యొక్క థింగ్స్ చూసినట్టయితే అదేవిధంగా ప్రతి బడ్జెట్లో ఈ రాష్ట్రానికి ఇంత ఇస్తున్నాం, ఆ రాష్ట్రానికి అంత ఇస్తున్నాం అనేది ఇదంతా ప్లానింగ్ కమిషన్ నిర్ణయించిన విధానం ప్రకారమే చేస్తుంది. నెక్స్ట్ ఆయా రాష్ట్రాలకు నిధులు కేటాయిస్తుంది. సపోజ్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు మనం చూస్తున్నటువంటి డిబేట్ ఏంటంటే special package, special status. Special status ఇస్తే ఏమొస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి పథకాలలో ఇప్పటివరకు ఏం చేసేది seventy is to thirty, eighty is to thirty ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒకవేళ స్టే స్పెషల్ స్టేటస్ కనుక ఆంధ్రప్రదేశ్కి ఇస్తే ఇప్పటి నుండి ఏం చేస్తుంది, నైంటీ is to ten అని ఇస్తుంది. లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే స్పాన్సర్ చేస్తుంది. లేకపోతే రాష్ట్రంలో తీసుకున్నటువంటి ఏదైనా పథకాలకు కేంద్ర ప్రభుత్వం నుండి ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేక ప్యాకేజ్ అంటే ఏంది, ఒకటేసారి బల్క్ అమౌంట్ ఇవ్వడం ప్రత్యేక ప్యాకేజీ. కానీ అసలు ఇప్పుడు ప్లానింగ్ కమిషనే లేదు, అందులో స్పెషల్ స్టేటస్ స్పెషల్ ప్యాకేజ్ అనే అంశాలనే తీసేసిర్రు. ఇప్పుడు కూడా ప్లాన్ స్పెషల్ ప్యాకేజ్ గురించి స్పెషల్ స్పెషల్ స్టేటస్ గురించి ఏపీలో గొడవలు జరగడం అనేది హాస్యాస్పదమే. నెక్స్ట్ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్డీసీలో భాగం, కానీ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో భాగం కాదు. ఓకే, సో మామూలుగా ప్లాన్ ఎట్లా జరుగుతుందంటే ప్లానింగ్ కమిషన్ ఒక ప్రణాళిక అనేసి దాన్ని క్యాబినెట్కి పంపిస్తుంది, క్యాబినెట్ అక్సెప్ట్ చేసిన దాన్ని ఎన్డీసీ అక్సెప్ట్ చేసేసి పార్లమెంట్కి పంపిస్తుంది. ఆ రకంగా ఆ ప్లాన్ను చట్టబద్ధం చేసే విధాన విధానం అనేది ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది. నెక్స్ట్ ఏదైనా విదేశాల్లో కానీ ఇంకెక్కడ కానీ నెక్స్ట్ సో ఇది ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసేది. అదే NITI AYOG అంటే ఏంటంటే ఇది ఒక దేశ ఎజెండాను, సహకార సమాఖ్యను రూపొందిస్తుంది. అంటే మోడీ ఇప్పటివరకు కోఆపరేటివ్ ఫెడరలిజం గురించి మాట్లాడుతుండు, అదంతా ఈ NITI AYOG రూపొందిస్తుంది. కేవలం విధానాల రూపకల్పనలో మాత్రమే పాల్గొంటుంది. అంటే it will not take place in the decision making, it will only participate in the formation of the policy making. Next రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు గవర్నింగ్ మండలిలో భాగమే, కానీ అవి ఏం చేస్తాయి ఇప్పటివరకు నిర్ణయించాలి. అంటే నీతి ఆయోగ్కు సంబంధించి, దాని ఫంక్షన్కి సంబంధించి, దాని విధి విధానాల గురించి సంబంధించి, అది ఏం చేయాలనో అలాంటి అంశాలకు సంబంధించి ఇప్పటివరకు కూడా పార్లమెంట్ కానీ ఇప్పటివరకు ప్రభుత్వం కానీ ఎలాంటి గైడ్లైన్స్ ఇష్యూ చేయలేదు అనే విషయాన్ని అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. అసలు NITI AYOG ఉన్న విధులు ఏంది? అసలు NITI AYOG విధులే ఇయ్యలేదు గవర్నమెంట్, NITI AYOG విధులు ఎట్లా వస్తాయని అభ్యర్థులు అడగవచ్చు. కానీ వివిధ సందర్భాలలో నిపుణులు కానీ, ప్రధానమంత్రి కానీ, వైస్ చైర్మన్ కానీ వాళ్ళ యొక్క సందేశాలను బట్టి అసలు NITI AYOG ఏం చేయబోతుంది అనేది ఒక కంక్లూజన్కి వచ్చాము. సో దాన్ని బట్టి మనం ఈ విధానాలను మనము చర్చించుకుంటున్నాము. ఇది ఒక థింక్ ట్యాంక్, విధానాల రూపకల్పనకు సంబంధించిన ఒక థింక్ ట్యాంక్, అంటే ఒక మేధో సంపత్తి సంస్థ అనేది మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ సహకార సమస్య సమాఖ్య వ్యవస్థను బలపరచడం. అంటే ఇంతకుముందు రాష్ట్రాలకు ఎలాంటి అధికారాలు కానీ, ఎలాంటి ప్రాసెస్లో వాళ్ళకి ఎలాంటి పార్టిసిపేషన్ కానీ లేకుండా, కానీ ఈ NITI AYOG రావడం వల్ల వాళ్ళకు కూడా ప్రాసెస్లో కొంత స్టేటస్ ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చైనాలో కానీ, జపాన్లో కానీ, అమెరికాలో కానీ ఏదైనా ఒక దేశంలో కొత్త కొత్త పాలసీలు కానీ, కొత్త కొత్త టెక్నిక్స్ కానీ డెవలప్మెంట్కి సంబంధించి వస్తే వాటిని కూడా మన NITI AYOG ఆదరిస్తుంది. అవి భారతదేశానికి ఎట్లా ఆపాదించాలనో ఈ సంస్థ పనిచేస్తుంది. నెక్స్ట్ సో సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిర అభివృద్ధి, సమ్మిళిత ఇంక్లూజివ్ డెవలప్మెంట్, ప్రజా అభివృద్ధి, డెమోక్రటిక్ డెవలప్మెంట్, వీటన్నిటికి సంబంధించి ఇది విధానాలను రూపొందిస్తుంది. నెక్స్ట్ చిన్న పరిశ్రమలను ప్రోత్సహించి పేదరికాన్ని తగ్గిస్తుంది. నెక్స్ట్ డెమోగ్రఫిక్ డివిడెంట్కి సమర్థంగా ఉపయోగించడం. డెమోగ్రఫిక్ డివిడెంట్ అంటే ఏంది? భారతదేశంలో నూట పది కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఇప్పుడు. అందులో దాదాపుగా యాభై శాతం మంది యువకులు ఉన్నారు. ఈ యాభై శాతం మంది యువకులను ఎట్లా ఉపయోగించుకోవాలి, ఎట్లా ఎంప్లాయ్మెంట్ సినారీలోకి తీసుకోవాలంటే ఈ యాభై శాతం మందిలో దాదాపు తొంభై శాతం మందికి స్కిల్ అనేది లేదు. సో స్కిల్ అంటే తెలుగులో నైపుణ్యం. సో ఈ నైపుణ్య అభివృద్ధి, నైపుణ్యాలను అభివృద్ధి చేసి వాళ్ళకి స్కిల్ని ఆపాదించి ఈ జనాభా ఏదైతుందో, ఈ హయ్యెస్ట్ యూత్ ఏదైతుందో దాన్ని సమర్థవంతంగా వినియోగించడాన్ని డెమోగ్రఫిక్ డివిడెంట్ అని మనం అంటాము. నెక్స్ట్ మానిటరింగ్ ఫీడ్బ్యాక్ వ్యవస్థ సరిదిద్దడం లాంటి విధానాన్ని పాటించడం. అంటే ఎట్లా ప్లాన్ ఎట్లా మానిటర్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయబడుతుంది, ఒకవేళ ఇంప్లిమెంట్కి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఇవన్నీ కూడా ఈ NITI AYOG చేస్తుంది. నెక్స్ట్ పారదర్శక ప్రణాళికలు రూపొందించడం, అంటే ట్రాన్స్పరెంట్ ప్లాన్స్. అంటే ట్రాన్స్పరెంట్ ప్లాన్ అంటే ఏంది? ప్లాన్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయడాన్ని ట్రాన్స్పరెంట్ ప్లానింగ్ అని అంటారు. యువతకు సమాన అవకాశాలు కల్పించడం, సో చూద్దాం ఎట్లా కల్పిస్తారో. నెక్స్ట్ మహిళలను అన్ని రంగాల్లో సాధికారత సాధించడంలో చేయడం, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్లో కానీ, రిప్రజెంటేషన్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఉమెన్ కూడా భాగస్వామ్యం చేయడానికి ఇది పనిచేస్తుంది. అందరి సహకారం, ప్రజామోదంతో, ప్రజల భాగస్వామ్యంతో విధానాలను రూపొందించడం అంటే డీసెంట్రలైజ్డ్ ప్లానింగ్. ఇంతవరకు సెంట్రలైజ్డ్ ప్లానింగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ప్లాన్ చేసి స్టేట్ను ఆదేశించి స్టేట్లు కూడా గ్రామాలను ఆదేశించేవి. కానీ ఇప్పుడు గ్రామ స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి, ప్రతి జిల్లా స్థాయి నుండి ప్లాన్లను తీసుకొని వాళ్ళనే పార్టిసిపేషన్ చేసి ప్లాన్ రూపొందించే కార్యక్రమాన్ని NITI AYOG తీసుకుంటుంది. నెక్స్ట్ అర్బనైజేషన్, పట్టణీకరణ సాధించడం. సో వెంకయ్య నాయుడు ప్రతి మీటింగ్లో మాట్లాడే ఒకటే విషయం ఏంటంటే స్మార్ట్ సిటీస్ అని మాట్లాడుతుండు. సో అదంతా NITI AYOG చేస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ వివిధ డిపార్ట్మెంట్ల వద్ద కొరవడిన సహకారాన్ని మళ్ళీ పునరుద్ధరించడం ఈ NITI AYOG చేస్తుంది. సో నిజంగా ఈ NITI AYOG ప్లానింగ్ కమిషన్కి ఉన్న ప్రధాన తేడా ఏందో మనం ఒకసారి చూద్దాం. సో NITI AYOG అది ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా వచ్చేసి మార్చి ఫిఫ్టీన్ నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చింది. సో అదే NITI AYOG వచ్చేసి జనవరి పది జనవరి ఒకటి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చింది. ఈ రెండు సంస్థలకు చైర్మన్ ప్రధానమంత్రి ఉంటాడు. వైస్ చైర్మన్కి వచ్చేసి వైస్ చైర్మన్కి వచ్చేసి సో క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. ఇంతకుముందు మాంటెక్ సింగ్ అహ్లువాలియా ఉండేవాడు, ఆయన మన్మోహన్ సింగ్ ఫ్రెండ్. ఇప్పుడు వైస్ చైర్మన్ వచ్చేసి అరవింద్ పనగారియా, ఈయన ఫ్రీ మార్కెట్ ఆర్థికవేత్త, అంటే ఫ్రీ ఎకానమిస్ట్. నెక్స్ట్ ఏషియన్ డెవలప్మెంట్లో ప్రధాన ఆర్థికవేత్త. ఈయన రాజస్థాన్ భూ సంస్కరణలకు ముఖ్య కారకుడు. నేను ఇంతకుముందు చెప్పాను, అరవై నాలుగేళ్లలో ఇంతవరకు కూడా ఒక స్ట్రాటజిక్ ప్లాన్ అనే ప్లాన్ అనేది లేదు భూ సంస్కరణలకు సంబంధించి. కానీ ఇప్పుడు ఒక కరెక్ట్ ప్లాన్ తీసుకురావడానికి ఈయన తీసుకురావడం అనేది జరిగింది. నెక్స్ట్ సీఈఓ వచ్చేసి ఇంతకుముందు అబ్నా అమితాబ్ కాంత్ ఉండే, ఈయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయననే మెంబర్ సెక్రటరీ అంటారు. ఇక్కడ సీఈఓ వచ్చేసి అమితాబ్ కాంత్ ఐఏఎస్ ఉన్నాడు. ఇంకెవరైనా ఐఏఎస్ వస్తే ఆయన కూడా మారుతాడు. ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ వచ్చేసి దీనికి ఆర్థిక మంత్రి ఉంటాడు, ప్రణాళిక మంత్రి ఉంటాడు, అంటే economic minister and planning minister. Whereas NITI Aayog వచ్చేవరకల్లా నలుగురు కేంద్ర మంత్రులను ప్రధానమంత్రి నియమించవచ్చు. ఎవరు నియమిస్తారని కూడా అడగవచ్చు, అది ప్రధానమంత్రి నియమిస్తాడు. సో హోమ్ మినిస్టర్ ఉంటాడు, ఆర్థిక శాఖ మంత్రి ఉంటాడు, రైల్వే మంత్రి ఉంటాడు, వ్యవసాయ మంత్రి ఉంటాడు. నెక్స్ట్ పూర్తికాల సభ్యులు వచ్చేసి ఇందులో నాలుగు నుండి ఏడు మంది సహాయ మంత్రి హోదాలో ఉండేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి ముగ్గురు ఉన్నారు ఇప్పుడు. సో నేను ఇక్కడ రెండే రాశాను. సో వివేక్ దెబ్రాయ్ అనే అతను ఉన్నాడు, వికే సరస్వత్ అని. వివేక్ దెబ్రాయ్ అనేట ఆయన ఒక ఎకానమిస్టు, వికే సరస్వత్ అనేటైన భారత ప్రభుత్వానికి ఒక సైంటిఫిక్ అడ్వైజర్గా పనిచేసిండు, ఈయన క్షిపణిలలో పనిచేసేవాడు. నెక్స్ట్ రమేష్ చందర్ అనే ఇంకొక అతన్ని కూడా పర్మనెంట్ మెంబర్గా నియమించారు. నెక్స్ట్ ప్రత్యేక ఆహ్వానితులు అనేది ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఎవరు లేరు, కానీ నీతి ఆయోగ్లో ప్రత్యేక ఆహ్వానితులు ఉన్నారు. సో వాళ్ళలో ఎవరెవరు అంటే కేంద్ర మంత్రులు రవాణా శాఖ మంత్రి గడ్కరీ, మానవ వనరుల శాఖ మంత్రి ప్రకాష్ జవదేకర్, ఇంతకుముందు స్మృతి ఇరానీ ఉండే. నెక్స్ట్ సాధికారిక శాఖ మంత్రి గెహ్లట్, వీళ్ళందరూ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నారు. నెక్స్ట్ గవర్నింగ్ కౌన్సిల్ వచ్చేసి ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో అలాంటి గవర్నింగ్ కౌన్సిల్ ఏం లేదు, కానీ నీతి ఆయోగ్లో అలాంటి గవర్నింగ్ కౌన్సిల్ ఉంది. సో ఈ గవర్నింగ్ కౌన్సిల్కి వచ్చేసి చైర్మన్ వచ్చేసి ప్రధాని ఉంటాడు. నెక్స్ట్ అన్ని రాష్ట్రాల చీఫ్ మినిస్టర్లు ఉంటాడు, కేంద్రపాలిత ప్రాంతాల్లో లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. అండ్ ఆయా ప్రాంతాల సీఎంలు సభ్యులుగా ఉండి వివిధ ప్రాంతీయ సమస్యలను గురించి చర్చించేదాన్ని తాత్కాలిక ప్రాంతీయ మండలి అంటారు. సో దాన్ని ఇంగ్లీష్లో అడ్హాక్ రీజనల్ కౌన్సిల్స్ అంటారు. సో ఈ అడ్హాక్ రీజనల్ కౌన్సిల్స్ ఏం చేస్తాయంటే ఆయా రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను తీసుకోండి. సపోజ్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రకు సంబంధించి గోదావరికి సంబంధించి ఒక వివాదం ఉంది. దీనికి సంబంధించి ఈ రీజనల్ కౌన్సిల్ ఎట్లాంటి సొల్యూషన్స్ కనుక్కోవాలనో ఇది పనిచేస్తూ ఉంటుంది. మరి ఇంత పెద్ద ప్లానింగ్ కమిషన్ను తీసేసి నీతి ఆయోగ్ని తీసుకురావడం వల్ల ఏమైనా లాభం జరుగుతుందా? అసలు నీతి ఆయోగ్ సంబంధించి ఎలాంటి విమర్శలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్టయితే, ప్లానింగ్ కమిషన్ ఎట్లాగైతే ఇది రాజ్యాంగబద్ధ సంస్థ కాదో, చట్టబద్ధ సంస్థ కాదో, in the same manner NITI Aayog కూడా ఒక అడ్వైజరీ బాడీ. ఇది రజ రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, చట్టబద్ధ సంస్థ అసలే కాదు. ఓకే, సో ఇది అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. సో క్వశ్చన్ చాలాసార్లు ఇలాంటి క్వశ్చన్లు వస్తాయి. ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా రాజ్యాంగబద్ధ సంస్థ, చట్టబద్ధ సంస్థ, ఓన్లీ అడ్వైజరీ బాడీ అనేది వస్తుంది. నెక్స్ట్ నీతి ఆయోగ్ పూర్తి కాలపు సభ్యుడు వివేక్ దెబ్రాయ్ మాటల్లో అయితే సంస్థ విధులు, అధికారాలు, దాని కూర్పు మొదలైన ఇంకా సందేహాస్పదంగా ఉన్నాయి. నేను ఇంతకుముందే చెప్పాను, దాని విధులు ఏందో ఇప్పటివరకు చెప్పలేదు కేంద్ర ప్రభుత్వం. ఇక కేరళ ముఖ్యమంత్రి ఉమెన్ చాంద్ ఏమంటాడంటే నీతి ఆయోగ్ ఏర్పాటు మోడీ ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయమని, ఎన్డీసీని రాష్ట్రాలను సంప్రదించకుండా తీసుకున్న నిర్ణయమని, ఇది సమాఖ్య వ్యవస్థను పూర్తిగా తుంగలో తొక్కిన నిర్ణయమని విమర్శించాడు. ఈడ ఎన్డీసీ అనేది చాలాసార్లు వస్తుంది. ఎన్డీసీ అంటే నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్. ఇది కూడా నైదర్ కాన్స్టిట్యూషనల్ నర్ స్టాట్యూటరీ. ఇది ఏం చేస్తుంది అంటే కేంద్ర క్యాబినెట్ ఆమోదించినటువంటి ఒక ప్లాన్ను, అంటే ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా తయారు చేసిన తర్వాత క్యాబినెట్ దాన్ని ఆమోదించి దాన్ని ఎన్డీసీకి పంపుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం లేదు, అదొక సెంట్రలైజ్డ్ ప్లానింగ్. కానీ ఎన్డీసీలో రాష్ట్రాలకు ప్రాధాన్యత ఉంటుంది. సో దాంట్లో రాష్ట్ర ముఖ్యమంత్రులందరినీ పిలిచి ప్లానింగ్ ప్లానింగ్ మీద, అంటే ఈ సంవత్సరం తీసుకుపోయే ఈ ఫైవ్ ఇయర్ ప్లాన్కి తీసుకుపోయే ప్లాన్ మీద వాళ్ళ యొక్క ఒపీనియన్స్ అడగడం జరుగుతుంది. ఇంతకుముందు జయలలితకు పది నిమిషాలు ఇవ్వడం వల్ల, తమిళనాడు ముఖ్యమంత్రి పది నిమిషాలు ఇవ్వడం వల్ల ఈ పది నిమిషాలలో ఉన్న రాష్ట్రానికి సంబంధించిన ఏ సమస్యలను కూడా నేను ఏకరువు పెట్టలేనని చెప్పేసి వాకౌట్ చేయడం జరిగింది. సో ఇట్లాంటి సంఘటనలు ఎన్నో ఎన్డీసీలో జరిగినాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్డీసీ కూడా ఒక advisory body. Okay, so planning commission of India చేసిన ప్లాన్లను యాక్సెప్ట్ చేయడానికి, ఆమోదం చేయడానికి ఏర్పడ్డ ఒక అడ్వైజరీ బాడీ మాత్రమే. నెక్స్ట్ కేంద్రపాలిత ప్రాంతాల నుండి లెఫ్టినెంట్ గవర్నర్లు ఆవంచిన ఢిల్లీ, పుదుచ్చేరి ముఖ్యమంత్రులు గవర్నింగ్ కౌన్సిల్లో చోటు లేకుండే. కానీ ఇప్పుడు ఈ మధ్యన ఢిల్లీ, పుదుచ్చేరి యొక్క గవర్నింగ్ కౌన్సిల్ కూడా చోటు ఇచ్చినట్టు India year book two thousand సిక్స్టీన్లో మనం చూసాము. సో అభ్యర్థులు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది పార్లమెంట్ కానీ మరే ఇతర సంస్థ కానీ జవాబుదారీ కాదు. ఖచ్చితంగా ఈ దేశం మొత్తంలో పార్లమెంట్ వ్యవస్థలో ఖచ్చితంగా ఏ సంస్థ అయినా కూడా పార్లమెంటుకు జవాబుదారీ వహించాల్సి ఉంటుంది. కానీ ఇది అట్లాంటి సంస్థ కాదు. ఇంతకుముందు వివిధ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా పేరుతో ప్రత్యేక నిధులను ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా కేటాయించేది. ఇప్పుడు ఆ నిధులను కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి రాష్ట్రాలు ఈ నీతి ఆయోగ్ మీద ఒక విమర్శన అనేటువంటి లేవనెత్తుతున్నాయి. నెక్స్ట్ క్యాబినెట్ సచివాలయము, అంతర్రాష్ట్ర మండలి విధులు, అధికారులతో ప్రమాదం లేకపోలేదు. అంటే finance commission of India, planning commission of India finance commission of విధుల్లో తలదూర్చినట్టు ఇది కూడా ఇంకే రకమైన విధులలో కూడా అంతర్రాష్ట్ర విధులలో కానీ క్యాబినెట్ that is P M O పైన కానీ ఇది తలదూర్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పటికే అమలు చేయబడుతున్న వివిధ సంక్షేమ పథకాలను కుదించే అవకాశం ఉంది. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలు, మహిళలు తీవ్రంగా నష్టపోవడమే కాకుండా సమ్మిళ సమ్మిళిత వృద్ధి అనేది ఇక ఎండమావే అయ్యే అవకాశం ఉంది. నీతి ఆయోగ్ చెప్తున్నట్టుగా అది తయారీ రంగంపై ఎక్కువ దృష్టి పెట్టే అవకాశం ఉంది. కానీ ఆర్బీఐ గవర్నర్ రాజన్ ప్రకారం తయారీ రంగం వల్ల చైనా పడిపోవడంతో మనం కూడా దానిపైన దృష్టి పెట్టడం భావ్యమా అని సందేహం. సో ఇప్పుడు ఆర్బీఐ గవర్నర్ రాజన్ కాదు, సో ఉర్జిత్ పటేల్ వచ్చాడు. అభ్యర్థుల విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్లానింగ్ ఖర్చు ఆర్థిక శాఖకి ఏదైనా విషయాలపై సందేశాలను లేవనెత్తినప్పుడు సో దాన్ని ఏ రకం ఖర్చు పెట్టాలనేది ఎవరు కూడా చెప్పే నిష్పత్తిలో ఏ నిష్పత్తిలో ఖర్చు పెట్టాలనేది కూడా లేదు. నెక్స్ట్ నెహ్రూ భావించినట్టు వికేంద్రీకరణ ప్రణాళిక కాకుండా ఏకకేంద్ర ప్రణాళికలను అడుగు వేసినట్టు ఈ ప్లానింగ్ నీతి ఆయోగం చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాను రద్దు చేసి కింది విధులన్నింటిని ఫైనాన్స్ కమిషన్కి అప్పగించారు. ఓకే, సో ఇంతకుముందు ఏం చేసేటోళ్ళు అంటే planning commission of India just ప్లాన్లను నిర్ణయించేది. అదే రకంగా నీతి ఆయోగ్ వచ్చేసి అట్లాంటి విధులు ఏం లేవు. సో ఇక్కడ మీరు కూర్పును చూసినట్టయితే ఈయన అరవింద్ పనగారియా, సో she ఈమె సింధుశ్రీ ఖుల్లర్ అని ఇచ్చారు ఇక్కడ. సో ఈమె మారింది ఇప్పుడు, నీ అమితాబ్ కాంత్ వచ్చాడు. గవర్నింగ్ కౌన్సిల్ వచ్చేసి స్టేట్ సీఎంస్ యూటీస్ వచ్చేసి. నెక్స్ట్ ఫుల్ టైం మెంబర్స్ వచ్చేసి ఈయన వివేక్ దెబ్రాయ్, సో ఈయన వికే సారస్వత్, నెక్స్ట్ రమేష్ చంద్ర వస్తాడు. So part time members two members ఉంటారు, మ్యాక్సిమం టూ మెంబర్స్ ఉంటారు, కానీ ఇప్పటివరకు ఎవరిని నియమించలేదు. ఎక్స్ ఆఫీషియల్ మెంబర్స్ వచ్చేసి కేఎం హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ వస్తాడు, ఫినాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీ వస్తాడు, so railway minister Suresh Prabhu వస్తాడు, నెక్స్ట్ అగ్రికల్చరల్ మినిస్టర్ రాధామోహన్ సింగ్ కూడా వస్తాడు. నెక్స్ట్ స్పెషల్ ఇన్వైటీస్కి వచ్చేసి H R D minister Prakash Javadekar. Okay, so ఈ స్మృతి ఇరానీ పేరు మారిపోయింది ఇప్పుడు. Next transport minister Anil Gadkari వస్తాడు. Next social justice minister so Thawar Chand Gehlot అనే అతను వస్తాడు. సో ఇది ప్లా నీతి ఆయోగ్ సంబంధించిన కూర్పు. సో వివిధ రకాల ప్రశ్నలను చూసినట్టయితే కింది వాటిని వరుస క్రమంలో అమర్చండి. People's plan, Bombay plan, Congress plan, Visvesvaraya plan. M N రాయ్కి కింది వాటిలో దేని సంబంధం ఉందంటే సో బొంబాయి ప్లాన్, పీపుల్స్ ప్లాన్లో సంబంధం ఉంటుంది. నెక్స్ట్ నీతి ఆయోగ్ సమగ్ర రూపం ఏంటంటే National Institute for Transforming India. Next NITI Aayog ఏ విధంగా ఏర్పడిందంటే రాజ్యాంగబద్ధ సంస్థ కాదు ఇది, ఓకే, చట్టబద్ధ సంస్థ కాదు, క్యాబినెట్ తీర్మానం ద్వారా మాత్రమే ఏర్పడింది. రాష్ట్రపతి కూడా దీనికి సంబంధించి ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు. నెక్స్ట్ ఒక కేంద్ర మంత్రి నీతి ఆయోగ్లో ఏ కింది పదవిని పొందవచ్చు? Part time member, ex officio member, ప్రత్యేక ఆహ్వానితుడు. సో ఏమేమి పొందవచ్చు? అన్నిటిని పొందవచ్చు. ఎందుకంటే పార్ట్ టైం మెంబర్లో పార్ట్ టైం మెంబరు ఎవరు పొందుతారో చెప్పలేము. సో ఇప్పటివరకు దీని మీద విధానాలు ఏం లేదు. ఎక్స్ ఆఫీషియో మెంబర్ కావచ్చు, ప్రత్యేక ఆహ్వానితుడు కూడా కావచ్చు. అంటే బీసీ వచ్చేసి ఆన్సర్. సో ఇది టూ ఆన్సర్. నెక్స్ట్ క్రింది వాటిని అమితాబ్ కాంత్ అనేట ఆయన సో సెక్రటరీ, వికే సరస్వత్ అనేది శాశ్వత మెంబరు, గెహ్లాట్ అనే అతను ప్రత్యేక మెంబరు. సో దీన్ని బట్టి మీరు ఆన్సర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కింది వాటిలో నీతి ఆయోగ్ సెక్రటరీ కావచ్చు అంటే ఐఏఎస్ ఆఫీసర్ నీతి ఆయోగ్ సెక్రటరీ కావచ్చు. నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ ఎవరెవరు ఉంటారంటే ప్రధాని ఉంటాడు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటాడు. నెక్స్ట్ గవర్నింగ్ కౌన్సిల్ వచ్చేసి అన్ని రాష్ట్రాల సీఎంలు. సో ఫినాన్స్ మినిస్టర్ మాత్రం నీతి ఆయోగ్లో ఉండడు కాబట్టి ఓన్లీ ప్రధాని, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఏసీ మాత్రమే ఆన్సర్ అయితే. ఫినాన్స్ కమన్ కమిషన్కి సంబంధించిన ఆర్టికల్ ఏదంటే article two eighty. Okay, three eighty అని అభ్యర్థులు పొరపాటు పడద్దు. ప్రణాళికేతర వ్యయాన్ని ఎవరు నిర్ణయిస్తారంటే ప్రణాళికేతర వ్యయాన్ని నిర్ణయించ నిర్ణయించేది ప్రణాళికేతర వ్యయాన్ని ఆర్థిక మంత్రి ప్రణాళిక వ్యయాన్ని నిర్ణయిస్తాడు, ప్లానింగ్ కమిషన్ నిర్ణయిస్తుంది ప్రణాళికేతర వ్యయాన్ని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏ స్టేట్కి ఎంత వేయాలి అనేది. ఇది నీతి ఆయోగ్ సంబంధించి సంపూర్తి సమాచారాన్ని. సో అభ్యర్థులు దీన్ని ఆదరించి సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసి మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తూ thank you so much for listening my video.